శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi. ఈ రోజు మనం మాట్లాడుకున్న టాపిక్ మండే బోర్న్ పీపుల్. సోమవారం పుట్టిన వారి సీక్రెట్స్ ఏంటి, అసలు వాళ్ళు సోమవారమే ఎందుకు పుట్టారు, వాళ్ళు Past Life లో ఏం చేసుంటారు అండ్ వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ ఏంటి. సో ఇట్లాంటి విషయాలన్నీ మనం ఈ రోజు చెప్పుకోబోతున్నాం. యాక్చువల్లీ మనకున్న 7 days. నేను ఒకసారి ఆలోచించాను అనమాట, అసలు ఎందుకు ఈ రోజునే పుట్టాం మనం, why not some other day, but why on this day only. అట్లా ఆలోచించినప్పుడు ఆస్ట్రాలజీలో దీనికి ఏమైనా ఆన్సర్ ఉందేమో అని నేను కొంచెం వెతికాను అనమాట. సో నా రీసెర్చ్ లో చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్స్ నాకు దొరికాయి. సో వాటిని మీతో షేర్ చేసుకుందామని ఈ సిరీస్ స్టార్ట్ చేశాను. సో ఫస్ట్ ఏంటంటే, అసలు మండే బోర్న్ పీపుల్, సోమవారం పుట్టిన వాళ్ళు, వాళ్ళకున్న స్పెషాలిటీ ఏంటి అండ్ వాళ్ళకున్న సైకలాజికల్ గా వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది. సో ఇట్లాంటి చాలా టాపిక్స్. అంతేకాకుండా వాళ్ళు నెక్స్ట్ బర్త్ లో మళ్ళా వచ్చే జన్మలో ఏ రోజున పుట్టే అవకాశం ఉందో కూడా మనం తెలుసుకోబోతున్నాం. So now let's start the topic. అన్నిటికంటే మానవ జన్మ చాలా అంటే చాలా ప్రీషియస్ జన్మ. ప్రతి మనిషి పుట్టుక వెనుక ఒక పరమార్థం ఉంటుంది. అలాగే విశేషమైన పుణ్యం, మంచి పనులు చేయడం వల్ల మానవ జన్మ లభిస్తుంది. అయితే మీరు ఇక్కడ సోమవారం పుట్టుంటే మీరు ఎవరి మనసు గెలుచుకుని ఇంత ఆస్పీషియస్ డే అయిన మండే పుట్టుంటారో ఇప్పుడు చెప్పుకుందాం. మీరు గత జన్మల్లో ఆడవారి మనసు గెలుచుకున్న వారు అవుతారు. మరీ ముఖ్యంగా రాజ్యంలో, కింగ్డమ్ లో ఉన్న రాజమాతలు, మహారాణుల మనసు గెలుచుకున్న వారు అయి ఉంటారు. ఎస్, అదొకటే కాదండోయ్, ఎక్కువ ఎవరిని నొప్పించకుండా మనసు తెలుసుకుని ప్రవర్తించుంటారు మీరు. మీకు ఇప్పటికి కూడా ఇదే అలవాటు వచ్చుంటది. Just check it on yourself. పెదవి చెప్పలేని మాటను కూడా మీరు తెలుసుకోగలరు. అండ్ మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మీ మనసంతా ఇంటి చుట్టూనే ఉంటుంది. ఎప్పుడెప్పుడు ఇంటికి వచ్చేద్దామని ఆలోచిస్తుంటారు. You are so homely born people అనమాట. ఊపిరి పీల్చకుండా అయినా బతకగలరేమో కానీ ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ లేకుండా ఒక క్షణం కూడా ఉండలేరు. అండ్ మీకన్నా గొప్పగా కూడా ఇంకొకరు ఎవరు కూడా ఎదుటి వారిని ఆదరించలేరు, అర్థం చేసుకోలేరు. You are the best అనమాట. ఎవరినైనా లవ్ చేస్తే మీ ప్రేమతో వాళ్ళని ఉక్కిరి బిక్కిరి చేసేస్తారు. అంత గొప్పగా ప్రేమించగలరు. బట్ మీ స్పేస్ మీకు కావాలి. ఎస్, మీ స్పేస్ లోకి మాత్రం ఎవరైనా వస్తే అది మీకు ఇష్టం ఉండదు. మీ దగ్గర మాత్రమే ఉన్న ఒక స్పెషాలిటీ ఏంటో చెప్పనా? మీ ఊహాశక్తి. ఎస్, అది ఎలా అంటే మీకు తెలిసిపోతుంది అంతే. మీకు ఇష్టమైన వాళ్ళు గాని లేదంటే ఆపోజిట్ ఎదుటి వాళ్ళు గాని ఏం కావాలనుకుంటున్నారో వాళ్ళు మీకు చెప్పకుండానే తెలిసిపోతుంది. మీకు కొన్ని సైకిక్ పవర్స్ ఉంటాయి అనమాట. ఎస్పెషల్లీ ఇలాంటి విషయాల్లో టెలిపతి బాగా వర్కౌట్ అవుతుంది మీతో. ఇది మీకు ఊరికే ఏం రాలేదు, మీ గత జన్మల సాధన ఇది. And romance is part of you.
రొమాన్స్ లేని ప్రేమను మీరు ఆస్వాదించలేరు. అండ్ ఎక్కువ రోజులు కంటిన్యూస్ గా సంతోషంగా ఉండలేరు అండ్ బాధగాను ఉండనులేరు. You are mixed with both of. Oke feeling తో ఎప్పుడు మీరు ఉండలేరు. Change is your natural right. మారడం అనేది మీ సహజ గుణం. అది మారకపోతే మీకు చాలా బోరింగ్ గా ఫీల్ అవుతారు, చాలా సఫకేటింగ్ గా కూడా ఉంటది. ఎప్పుడు ఒకటే అంటే మీకు చిరాకు వచ్చేసిద్ది. ఎదుటి వారి బాధల్ని మీ బాధలుగా చేసుకుని మరీ బాధపడతారు. దీని వల్ల మీరు త్వరగా సిక్ అవుతారు. అయినా మీరు మారలేరు. ఆ సెన్సిటివ్ నేచరే మీలో ఉన్న స్పెషాలిటీ. మీరు ఎప్పుడు మనుషులకు విలువిస్తారు. మీరు నమ్మిన దానికోసం చాలా పోగొట్టుకోవడానికి కూడా మీరు ఎప్పుడు రెడీగా ఉంటారనమాట. ఏది పోయినా you don't care. మీరు నమ్మిన మనుషుల కోసం ఏదైనా చేస్తారు. చాలా రేర్ తెలుసా ఈ క్వాలిటీ. అండ్ ఎస్, ఈ క్వాలిటీ వల్ల మీరు నష్టపోతారు. ఆ నష్టం కూడా మీకు ఇష్టం. That is the special of you. And మీరు చేసే త్యాగాలు డెఫినెట్లీ అందరికి అర్థం కావు, అది మీకు మాత్రమే అర్థమవుతుంది. దానిలో ఉన్న happiness only you can feel. ఎవరి అటెన్షన్ అయినా మీరు డ్రా చేయగలరు కదా. పని ఏదో ఒక అట్రాక్షన్ ఉంటది మీలో. మీరు ఒకరిని అట్రాక్ట్ చేస్తారు అండ్ వేరే వాళ్ళకు కూడా మీరు అట్రాక్ట్ అయిపోతుంటారు. అలాగే పట్టు పట్టారంటే మీరు త్వరగా వదలరు. ఒక్కొక్కసారి మీరు త్వరగా నిర్ణయం తీసుకోలేక కూడా చాలా కన్ఫ్యూజ్ అవుతారనమాట. Decision make is not so well, mood swings too much. ఈ క్షణం ఉన్నది మరుక్షణం ఉండదు. అప్పుడే సంతోషం, అప్పుడే బాధ. ఏదొచ్చినా మిమ్మల్ని పట్టుకోలేము. ఒకరికి కౌన్సిలింగ్ గానీ గైడెన్స్ గానీ ఇవ్వాలంటే మీ తర్వాతే ఎవరైనా. You have a broad mind, your heart is so kind. మీ మనసుకి ఎప్పుడూ రెక్కలుంటాయి, వాటితో మీరు ఎగురుతూ ఉంటారు. మీకు అసలు వయసుతో సంబంధమే లేదు. Just think it on yourself. మీకు 40-50 వచ్చినా you always feel like young inside your heart. And మీ ఊహాశక్తికి, మీ ఇన్స్టిట్యూషన్ పవర్ కి డెఫినెట్లీ రచనా శక్తి, రైటింగ్ స్కిల్స్ కూడా తోడే ఉంటది. మీలో చాలా మందికి ఆ పొయిటిక్ నేచర్ ఇన్బిల్ట్ ఉంటది అనమాట. అండ్ మీరు చాలా మంచి హీలర్స్. కాసేపు మీతో మాట్లాడితే చాలు ఎక్కడ లేని ప్రశాంతత వస్తుందని చాలా మంది మీతో చెప్పే ఉంటారు కదా ఇప్పటికి. So yeah, that's the healing power. And మీ శత్రువు ఎవరో తెలుసా? మీలోని నిరాశ అండ్ విపరీత ఆలోచనలు. మీ మిత్రుడులా కనిపించే శత్రువు ఎవరో తెలుసా? మీ కోరికలు అండ్ భయాలు. Yes, you are fond of your desires and unknowingly you love your fears. వీటిపై కొంచెం కాన్సన్ట్రేషన్ చేయండి. మీ థాట్ ప్రాసెస్ అండ్ మీ కోరికలను అబ్జర్వ్ చేసుకుంటూ ఉండండి. Of course it's not easy for Monday born people. That's your task. And అంతా మిమ్మల్ని శత్రువు అని ఎవరైనా అనుకోవచ్చు, బట్ మీరు మాత్రం అసలు ఎవరిని శత్రువులా ఫీల్ అవ్వరు. వాళ్ళు అనుకున్నా కూడా మీకు పెద్దగా పోయేది నష్టమేం లేదనుకుంటారు. సో మీకు అందరూ మిత్రులే. అందరినీ యాక్సెప్ట్ చేయగల ఒక గుణం మీకు తెలియకుండానే మీలో నేచురల్ గా ఉంటుంది. అయితే మనిషి అంటేనే మంచి చెడుల మిక్సప్ అండి. అలాగే పాప పుణ్యాలు మిక్సింగ్ కూడా మనం రెండూ ఉంటాయి. మంచి చేసుకుని వస్తాం, చెడు చేసుకుని వస్తాం. అయితే ఇక్కడ పూర్వ జన్మలో మీరు పాస్ట్ బర్త్ లో ఎవరైనా స్త్రీలకు గాని, తల్లికి గాని, రాజ్యంలోని రాజమాతలకు గాని మీరు చేసిన మంచి చెడుల ఆధారంగా మీరు సోమవారం జన్మించారు. సో ఇక్కడ మీరేమైనా కొన్ని పొరపాట్లు చేస్తే దాని కారణంగా మీరిప్పుడు ఒక ఎమోషనల్ టర్బులెన్స్, ఒక విపరీత భావోద్వేగాలతో మీకు తెలియకుండా ఇబ్బంది పడుతూ ఉండవచ్చు. లైక్ మూడ్ స్వింగ్స్ ఎక్కువ ఉండడం, అప్పుడే బాధ అప్పుడే సంతోషం, అలాగే డిప్రెషన్. మీరు కమల పిల్లలు, ఎన్నున్నా సరే ఎప్పుడు ఏదో లేదనే చింత, ఒక మానసిక విచారం ఉందా మీకు? అలాగే మీ అంత బాగా మీ పార్ట్నర్ మిమ్మల్ని అర్థం చేసుకోవట్లేదన్న బాధ మీకు ఎక్కువ ఎప్పుడు ఉందా? అండ్ మీరు ఎంత బాగా రెస్పాన్స్ అవుతారో అంతలా మీకు నచ్చిన వారు రెస్పాన్స్ అవ్వడం లేదు అనే ఒక సాడ్నెస్ మీకు ఎప్పుడు ఉంటుంది. అండ్ మీ హార్మోన్స్ మీ మాట వినవు. అండ్ సో మీకు హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల వచ్చే హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉండొచ్చు. అండ్ మీరు చాలా సింపుల్ పర్సన్. మీకు ఆడంబరాల కన్నా రిస్క్ లేకుండా బ్రతకడానికి కావాల్సిన రీసోర్సెస్ ఉంటే చాలనుకుంటారు. ఫస్ట్ ఆ మినిమం సెక్యూరిటీ మీకు కావాలంతే. అది లేకపోతే మీకు చాలా కోపం అని చిరాకు వచ్చేస్తుంది. ఈ విషయంలో మీరు చాలా అంటే చాలా స్ట్రిక్ట్, అవును కదా? అసలు ఎందుకు ఇంతలా మీరు రియాక్ట్ అవుతారు అన్ని విషయాల్లో మీకు తెలుసా? మీలో ఎవరెవరు ఎక్కువ మండే బోర్న్ పీపుల్ మాత్రమే ఎక్కువ రియాక్ట్ అవుతారు, ముందు చూపుతో, జాగ్రత్తతో. ఎందుకంటే మీలో చాలా ఎక్కువ మంది ఓల్డ్ సోల్స్ అయి ఉంటారు. ఎస్, ఏదో మీరు రీసెంట్ గా ఏదో జన్మ తీసుకుని రీసెంట్ పర్సన్స్ కాదనమాట. అట్లాంటి వాళ్ళు కాదు మీకు. సో మీకు అన్ని తెలుసు, మీకు ఒక విజన్ ఉంది, మీ సిక్స్త్ సెన్స్ మీకు బాగా పనిచేసిద్ది. ఫ్యూచర్ లో జరిగే విషయాలన్నీ మీకు చాలా త్వరగా అర్థమవుతాయి. బట్ అన్ఫార్చునేట్లీ మీలాంటి ఓల్డ్ సోల్ తో ఇంకో ఓల్డ్ సోల్ మీ పక్కన ఉండదు. మీ ఫోన్ లో ఉంటుందేమో తప్ప మీ లైఫ్ లో ఉండదు అనమాట ఓల్డ్ సోల్. సో మీ చుట్టుపక్కల ఉన్న మమ్మల్ని అర్థం చేసుకోలేరు, దాని వల్ల మీరు డిసప్పాయింట్ అవుతారు. యా, ఫైనలీ మీరు చెప్పినట్టే జరిగిద్ది, బట్ అవతల వాళ్ళు వినరు. మీ గత జన్మలు దాచిన గాయాల భావోద్వేగాలు లోతు కొలిచే సాధనం ప్రపంచంలో ఎక్కడా లేదు. ఇది మీకు కూడా తెలియదు, బట్ జ్యోతిష్య శాస్త్రంలో సమాధానం దీనికి ఉంటుంది. మీ చార్ట్ చూస్తే మీరు ఏం చేసుకుని వచ్చారు అండ్ మీ పాస్ట్ లైఫ్ ఏంటి అండ్ ఈ లైఫ్ లో మీరు ఎదుర్కొనే ఛాలెంజెస్ ఏంటి, మొత్తం ఎవ్రీథింగ్ అనమాట. భలే ఉంటదిలేండి ఆస్ట్రాలజీలో. అసలు ఇంతకంటే ఇంట్రెస్టింగ్ ఇంకా ఏది ఉండదు అనమాట. వెళ్ళే కొద్ది అవన్నీ నిజమవుతా ఉంటే చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకోండి, చాలా బాగుంటది. మీకు లైఫ్ చాలా కొత్త యాంగిల్లో కనిపిస్తుంది. So now coming to our topic. అలాగే మీ పైన ఎక్కువ ప్రభావం ఉన్న మనిషి ఎవరో తెలుసా? మీ మదర్. అండ్ రెండోది ఏంటో తెలుసా? Your childhood. మీరు ఒక్కసారి థింక్ చేయండి, మీ బాల్యంలోని మిగిలిపోయిన కోరికలు గాని, అప్పుడు జరిగిన ఇన్సిడెంట్స్ ఏమైనా ఇప్పుడు కూడా మీ మాటలు చేతలు వెనుకున్నాయా? అందరికి 20 to 30% ఉంటే మీకు మాత్రం 80 to 90% ఉంటాయి. మీ కర్మ, పనులు, యాక్షన్స్, థాట్స్ అవన్నీ గతంతో, పాస్ట్ తో పనేసుకుని ఉంటాయి. మీరే ఆలోచించండి ఒకసారి కావాలంటే. అండ్ మీ గురించి మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్తాను వినండి. ఇది మీరు యాక్సెప్ట్ చేయడానికి కాస్త టైం పడుతుంది. అదేంటంటే you are dependent. అస్సలు మీరు ఒంటరిగా ఏమి చేయలేరు. అంటే మీకు ఎక్స్టర్నల్ గా బయట నుంచి ఏదో ఒక మోటివేషన్ are energy, ఏదో ఒక కారణమైనా కనీసం కావాలి. మీరు ఏ పనైనా చేయడానికి ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఎవరైనా కోపం తెప్పిస్తేనే లేదా ఎంకరేజ్ చేస్తేనే మీరు ముందుకు కదులుతారు. లేదంటే స్వతహాగా ఏమీ చేయడానికి అంత ఇంట్రెస్ట్ చూపించరు. పరిస్థితుల వలన మీరు మూవ్ అవుతారు. Situations can make you move. And ఇప్పుడు మీ సోల్ కి ఎదురయ్యే ఛాలెంజెస్ ఏంటో ఈ జన్మలో తెలుసుకుందాం. వీటిని మీరు మీ జీవితంలో అధిగమించగలిగితే, ఓవర్కమ్ చేయగలిగితే మీరు సక్సెస్ఫుల్ గా మీ కార్మిక్ సైకిల్ లూప్ నుండి బయటకు వచ్చేసినట్లే. అదేంటంటే, first thing over attachment, second victim mentality, third one illusions and deception. కొంచెం మీరు ఓవర్గా అటాచ్ అయిపోవడం, ఈ బంధాలు, ఈ ప్రేమ ఇవన్నీ శాశ్వతం అనుకోవడం, అండ్ మీకు మీరే ఎక్కువ ఫీల్ అవడం, అందరూ మిమ్మల్ని బాధపడుతున్నారు, మీరే ఎక్కువ బాధపడుతున్నారు అని విక్టిమ్ గా ఉండడం, అండ్ మీకు కొన్ని భయాలు, ఇల్యూజన్స్ ఉంటాయి, ఏదో అయిపోతుందన్న టెన్షన్ ఉంటది, కొంత మానసిక విచారం ఉంటది. ఇలాంటి వాటి నుండి మీరు బయటకు వచ్చేస్తే మీరు ఈ జన్మలో మీరు తీసుకునే ఛాలెంజెస్ ని మీరు సక్సెస్ఫుల్ గా ఫుల్ఫిల్ చేసినట్టు. ఇవి మీరు మార్చుకోకపోతే మళ్ళా నెక్స్ట్ బర్త్ లో మండేనే పుడతారు. That's why you are an old soul. మళ్ళా మీకు ఇవే సేమ్ ఛాలెంజెస్, సేమ్ మెంటాలిటీ మళ్ళా ఎదురవుతా ఉంటది. కానీ మీకు ఒక బ్యూటిఫుల్ క్లూ ఇస్తున్నా అండి, దానివల్ల మీకు మీరే తెలుసుకోవచ్చు మీరు నెక్స్ట్ బర్త్ లో పుట్టాల్సి వస్తే ఏ రోజున పుడతారో. సో ఆ క్లూ ఏంటంటే, ఈ బర్త్ లో, ఈ జన్మలో మీకు కనుక మీ కోరికలు మీకు తీరకపోతే, ఎటువంటి విషయాల్లో అంటే మ్యూచువల్ లవ్, మీరిచ్చినంత ప్రేమ మీకు ఆపోజిట్ పర్సన్ నుంచి మీకు ప్రేమ రాకపోతే, మీకు దొరక్కపోతే, ఆ ప్రేమను తిరిగి పొందాలనే ఆశతో, ఆ లవ్ మీద ఉన్న గ్రీడీనెస్, ఆ లవ్ మీద ఉన్న థ్రస్ట్ తో మళ్ళా మీరు నెక్స్ట్ బర్త్ లో ఫ్రైడే పుడతారు. If it is your past left over desire is love, you will be born on Friday. In case మీరు ఈ జన్మలో ఈ ఫీలింగ్స్ మాత్రమే మీకు శత్రువు, నాకు ఫీలింగ్స్ వద్దు, ఎమోషన్స్ వద్దు, వీటి వల్ల నేను నలిగిపోతున్నాను, అసలు నాకు ఇవేమీ లేకుండా వర్క్ హాలిక్ గా ఉండాలి, అసలు ఫీలింగ్స్, ఎమోషన్స్, భయాలు ఇలాంటివి ఏమీ లేకుండా పనిచేసుకుంటూ ఉంటే చాలు అని మీకు ఈ టైప్ ఆఫ్ మైండ్ సెట్ మీకు గట్టిగా వస్తే మీరు వచ్చే జన్మలో సాటర్డే పుడతారు. లేదు మీరు ఇలా అనుకుంటే, ఇన్ కేస్ నేను ఇంకెవ్వరి గురించి థింక్ చేయను, నాకు నేనే ఇంపార్టెంట్, నాకు నా ఫీలింగ్స్ ఇంపార్టెంట్, నాకు నా పని జరగడమే ఇంపార్టెంట్, ఎదుటి వాళ్ళు ఎలా ఫీల్ అయినా నాకు అనవసరం, ఎలా అయినా సరే నాకు కావాల్సింది నేను దక్కించుకోవాలి, ఇప్పటి వరకు నేను కోల్పోయింది చాలు, ఈ రకమైన మెంటాలిటీ మీలో కనుక, ఈ రకమైన ఫ్రస్ట్రేషన్ మీలో కనుక డెవలప్ అయితే మీరు వచ్చే జన్మలో ట్యూస్డే పుడతారు. ఆర్ఎల్స్ లేదు నేను చేసిన తప్పులు ఇంకెవ్వరూ చేయకూడదు, నిజం చెప్పాలి ప్రపంచానికి ఎలా అయినా సరే, ఇదంతా మాయ, ఈ మనుషులు నిజం కాదు, ఈ బంధాలు నిజం కాదు, ఈ ఫీలింగ్స్ ఎమోషన్స్ నిజం కాదు, మన మనసు నిజం కాదు, ఇదంతా మాయ చేస్తుంది మీకు అలా అనిపిస్తే మీరు వచ్చే జన్మలో గురువారం పుడతారు. సో ఇవన్నీ ఏంటంటే మీ సబ్ కాన్షియస్ మైండ్ లో ఎప్పుడు రన్ అవుతాయి అనమాట. ఇంకా యాక్యురేట్ గా మీరు Past Life లో ఏం చేసి వచ్చారో, ఫ్యూచర్ లో ఎక్కడ పుట్టాల్సిన అవసరం ఉంటుందో, ఈ జన్మలో మీ తీరిపోతున్న కోరికలేంటో, తీర్చుకోలేని కోరికలేంటో, ఇవన్నీ మీ బర్త్ చార్ట్ చెప్పేస్తుందండి. అందుకే ప్రతి ఒక్కళ్ళు ఆస్ట్రాలజీ నేర్చుకోవాలి. సగం ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయి ఆస్ట్రాలజీ వస్తే. మన గురించి మనం బాగా తెలుసుకోగలుగుతాం. మనకి ఎక్కడ కష్టం వస్తుందో ఆ ఫేజ్ లోకి అసలు వెళ్ళాం. ఇక్కడ హ్యాపీనెస్ వస్తుందంటే అక్కడ ఎక్కువసేపు ఉంటాం. ఫైనల్ గా లైఫ్ ఏంటండి, ఉన్న కాస్త జీవితంలో హ్యాపీగా ఉండాలి కదా. మనకు వచ్చే financial problems, relationships problems, health problems నుంచి మనం బయటపడి కొత్తగా బ్యాడ్ కర్మలో చిక్కుకోకుండా, మనకెవరైనా హాని చేయాలని చూస్తే ఆ పీపుల్ నుండి తప్పించుకుని ఫైనల్ గా ఏంటండి హ్యాపీగా ఉండాలి మనం. కాస్త జీవితం ఆయుష్ని ఎవరం తీసుకురాలేం. ఉన్న లైఫ్ లో హ్యాపీగా ఉండాలంటే first we have to understand our selves better. మన గురించి మనం బాగా అర్థం చేసుకోవాలి. మన కోరికలు తీర్చుకుంటూ వచ్చే మనశ్శాంతిని మనం ఫీల్ అవ్వాలి. ఇంకెప్పుడు బాధలో ఉంటే ఇంకెప్పుడు లైఫ్ నిరాశ అయిపోతుంది. సో మనకి అర్థం చేసుకోవాలి మనల్ని మనం బాగా. సో ఎస్, ఇలాంటి విషయాలు చెప్పడానికే నేను ఈ Aham Sakshi ఛానల్ ద్వారా మాక్సిమం చాలా వరకు చెప్తున్నాను అండి. ఫ్యూచర్ ప్రెడిక్షన్ చెప్తున్నాను, అలాగే సైకలాజికల్ గా ఒక బిహేవియర్ కూడా చెప్తున్నాను. So that's all about Monday born people. Mostly మీకు ఈ 4 డేస్ లో అండ్ ఈ 4 యాంగిల్స్ అండ్ థాట్స్ లో మీ desires and karmic cycles revolve అవుతూ ఉంటుంది. So check it on yourself. చెప్పాను కదా మీరు లాస్ట్ లో ఎక్కడెక్కడ పుట్టాల్సి వస్తుందో వాటితో మీరు మాక్సిమం 80 to 90% connect అవుతారు. ఇన్ కేస్ ఇప్పుడు నేను చెప్పిన వాటిలో ఇది నిజం అనిపిస్తే మీరు ప్లీజ్ కామెంట్ చేయండి, నా రీసెర్చ్ కి యూస్ఫుల్ అవుతుంది. అండ్ ఇంకొన్ని మీకు బెటర్ గా చెప్పగలుగుతా. ఇది నిజం అని తెలిస్తే వేరే వాళ్ళు చూస్తారు, వాళ్ళ ప్లస్ మైనస్ వాళ్ళకి అర్థమవుతుంది. అండ్ ఇంకా మీకు మీ గురించి అర్థం అవడానికి మీరు ఏం చేసి వచ్చారో, ఏం చేయబోతున్నారో, ఇట్లాంటి సీక్రెట్స్ ఆస్ట్రాలజీలో చాలా ఉన్నాయి. ఇది ప్రతి ఒక్కరికి చాలా యూస్ఫుల్ టాపిక్ అండ్ సబ్జెక్ట్ అనమాట. మీకు మీరు కూడా నేర్చుకోవడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో అండ్ ప్లీజ్ ఇది నిజమైతే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. That's all అండి. Thank you for watching. And మన Aham Sakshi ఛానల్లో ఉన్న ప్లేలిస్ట్ చూడండి. Future predictions for 2025, monthly predictions, marriage tips, love tips, emotions ఎలా హ్యాండిల్ చేయాలి, మొత్తం మనీ టిప్స్ అన్ని ఉన్నాయి. మీకు ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. That's all అండి. Thank you for watching. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జన సుఖినో భవంతు.